కలకత్తాలో జరిగినటువంటి ఈ హీనియస్ అండ్ బార్బరిక్ యాక్ట్ మనందరము చూసాము. అది చాలా బాధాకరమైనటువంటి విషయము. అలాంటి ఇన్సిడెంట్స్ ఇప్పుడు ఎవరికీ కూడా కలగకూడదని కోరుకుంటున్నాను. ఇది నేషన్ వైడ్ ఒక ప్రొటెస్ట్ అండ్ అవుట్రేజ్ క్రియేట్ చేసింది. దానిలో భాగంగా మేము కూడా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరపున నుంచి కూడా మేము మా మెడికల్ అసోసియేషన్ డాక్టర్స్ అందరం కూడా దీనిలో ప్రొటెస్ట్ని మేము ఆ, ప్రోత్సహిస్తున్నాము. అలాంటి ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ సెక్యూరిటీని ప్రొవైడ్ చేయాలని, అలాగే మాకు వర్క్ స్పేస్లోనే మాకు సెక్యూరిటీ లేకుంటే మేము బయట వెళ్ళి ఎలా పనిచేస్తాము, అట్లీస్ట్ ఎలా సర్వీసెస్ రెండర్ చేస్తాము అండ్ ఎలా ప్రొడక్ట్గా మేము పీపుల్కి ఆ సర్వీసెస్ని అందించగలుగుతాము. సో ఈ- మనము ఈ ఇన్సిడెంట్స్ని కండెమ్ చేస్తూనే అట్ the same time దీనికి ఎటువంటి ఎటువంటి విధమైనటువంటి పొలిటికల్ ప్రెషర్స్ లేకుండా అట్లీస్ట్ సిబిఐ వాళ్ళు వాళ్ళ తరపు నుంచి జెన్యూన్ హండ్రెడ్ పర్సెంట్ ఎనీ ప్రెషర్స్కి లొంగకుండా ఇన్వెస్టిగేషన్ చాలా జెన్యున్గా క్యారీ అవుట్ చేయాల్సి వస్తుంది. And everybody they take it, అది వాళ్ళ బిడ్డకు జరిగింది అని అనుకొని ఎవ్వరు కూడా ఇన్వాల్వ్ కాకూడదు. Let them do put their efforts hundred percent and hundred percent justice మనకి ఇందులో కావాల్సి వస్తుంది. అండ్ ఎటువంటి కూడా ఏ కల్ప్రిట్ కూడా ఇందులో తప్పించుకునే దానికి వీలు కాకుండా ఉండాలి. అండ్ మన తరపు నుంచి మనం ఈ ప్రొటెస్ట్ని ఇంటెన్సిఫై చేసి వరల్డ్ మెడికల్ అసోసియేషన్కి కొంచెం ప్రెషరైజ్ ఎక్కువ చేయటం వల్ల మనం మన సైడ్ నుంచి వాళ్ళని కొంచెం ప్రెషరైజ్ చేయాల్సి వస్తుంది. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా మనము పిల్లల్ని అప్బ్రింగింగ్లోనే చిన్నప్పటి నుంచే వాళ్ళకు విలువలు, నైతిక విలువలు అనేది కనుక మనం నూరి పో- పోయగలిగితే, ఎప్పుడు బిడ్డకి బ్యాడ్ టచ్ గురించి చెప్పడమే కాదు, వాళ్ళ కొడుకులకు కూడా ఏది bad touch, how to behave with women in the society, how to behave with female in the society, అది మన కుటుంబంలోనే ఆ విలువలు అనేటివి మనం చిన్నప్పటి నుంచి కూడా మన బిడ్డలకి చెప్పాలి. ఏదో ఒక ఇన్సిడెంట్స్ జరిగిన తర్వాత నలుగురు గ్యాదర్ అయ్యి రెండు రోజులు ప్రొటెస్ట్ చేసి తర్వాత అందరము సైలెంట్ అయిపోవడమే కాదు, ఇది ఒక నిరంతర సమస్య. ఎక్కడో ఒక చోట ఏదో ఒక ఆర్గనైజేషన్, ఏదో ఒక ఇన్స్టిట్యూట్, ఏదో ఒక సొసైటీలో ఈ ఈ సమస్య అనేది మనం ఫేస్ చేస్తూ ఉండాలి. ఆడవాళ్ళకి వర్క్ స్పేస్లో సేఫ్టీ చాలా అవసరం. దానికి ఏ ఏ చట్టాలు తీసుకురావాలి, ఏ ఏ రెగ్యులేషన్స్ చేయాలి అనేది even state government and central government కూడా దీని మీద చాలా దృఢంగా పనిచేయాల్సి ఉంటుంది. And we all protest this and we condemn this incidents. And ఇలాంటివి జరగకుండా మనం కూడా మన పిల్లలకి బయట జరిగిన మ- జరిగిన మనం ఆపలేనికి మనము సెల్ఫ్గా కొన్ని సేఫ్టీ టూల్స్ పెట్టుకోవాలి. సో ఎమర్జెన్సీ కాంటాక్ట్ నెంబర్స్ పెట్టుకోవడము లేదా పెప్పర్ స్ప్రేస్ పెట్టుకోవడము, మన తరపు నుంచి కూడా మనము ఎప్పుడు యుద్ధానికి ప్రిపేర్ అయినట్లు కొంచెం ప్రిపేర్ అయ్యి మనం బయటికి సొసైటీ మీద వెళ్తే ఒక కవచాన్ని ధరించి మనం కూడా వెళ్ళాల్సి వస్తుంది. అలా చెప్పాల్సి వచ్చినందుకే చాలా బాధాకరంగా ఉంది. But we can't help it, the society is like this, we have to go according to the principles of the society. So we want fair, genuine investigation. C B I తరపున వాళ్ళ నుంచి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము and we want justice in this. Thank you.